నమస్తే దోస్తులు. అన్న టిల్లన్నా, నీకు ఏం బ్రెయిన్ పనిచేస్తలేదా అన్న? ఎప్పటికి ఏదన్నా ఒకటి రేవంత్ అన్న మీద బురద జల్లాలే, మొహానికి మసి పూయాలని చూస్తావు. బొటానికల్ గార్డెన్ లా నిజంగా తీసిండ్రా చెట్లు? మహావృక్షాలు జేసీబీలతో తవ్వుతున్నారు అని చెప్పి ఏమైనా వీడియో ఉందా నీ దగ్గర? సాక్ష్యం ఉందా? లేకపోతే తీసుకోపోయారు ధర్నా కూసో, ఆపు, జేసీబీలకు అడ్డం కూసో. ఎందుకంటే దుష్ప్రచారాలు చేసి దిగజారుతావు నువ్వు? జరంతనన్నా ఇది ఉండాలి నీకు.
మా రిజిస్టర్ సారు, అదే విధంగా మా యూనివర్సిటీ ఆఫీసర్స్, అదే విధంగా మన గవర్నమెంట్ అఫీషియల్స్, అదే విధంగా హెచ్ఎండిఏ, అదే విధంగా మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అందరితో మేము చర్చించిన తర్వాత ఇక్కడ ఏంటంటే ఇప్పుడున్న గవర్నమెంట్, అదే విధంగా మా యూనివర్సిటీ, అదే విధంగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ మూడు కొలాబరేట్ అయ్యి మా యూనివర్సిటీలో ఉన్న బొటానికల్ గార్డెన్ లో న్యాచురల్ రిసోర్స్ యూనిట్ అంటే దాదాపుగా ఫ్యూచర్ జనరేషన్ కి మనం ఒక వృక్ష సంపద, ఒక అరుదైన జీవజాతులు ఉన్నాయని చెప్పేసి చూపించుకోవడానికి, డెవలప్ చేయడానికి మేమందరం స్వాగతిస్తున్నాము.